ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారు కష్టాలు పేదరికం అనుభవించడానికి కారణం ఈ వస్తువులే. మీ ఇంట్లో ఇవి ఉంటే వెంటనే తీసి బయటపడేయండి. మీ కష్టాలు ఉబులో నుంచి బయటపడండి. ప్రాణం పోయినా సరే ఈ రాశివారు ఈ మాసంలో ఈ వస్తువుని ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారు అంటే కనుక మాత్రం మీ జీవితం పూర్తిగా నరకంగా మారబోతుంది. ఈ వస్తువులు కానీ, ఇవి వస్తువులు ఇవ్వడం వల్ల కానీ, కొన్ని వస్తువులు మన ఇంట్లో ఉండడం వల్ల కానీ మనమే ఇరుకూరి కష్టాలను తెచ్చుకున్నవారు అవుతారు. అయితే ముఖ్యంగా ఈ రాశివారు ఈ వస్తువుని ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువులు ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యలు కొని తెచ్చుకుంటారు. అయితే అసలు ఈ రాశిలో ఈ మాసంలో గోచార ఫలితాలు ఈ రాశి వారికి ఎలా ఉండబోతున్నాయి, ఏ దేవతా ఆరాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే మీనరాశి రాశి చక్రంలో 12వ రాశి, పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలు చెందిన వారు ఈ మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మీనరాశి వారికి ఆదాయం 5, ఖర్చు 5, రాజయోగం 3, అవమానం అనేది 1. ఈ సంవత్సరం 5 ఖర్చు ఎంతైతే ఉందో ఆదాయం కూడా అంతే ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1 3 4 5 7 9. అలాగే కలిసొచ్చే వారాలు మంగళవారము, బుధవారం, గురువారం, శుక్రవారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీల్లో కానీ ఏ పని స్టార్ట్ చేసినా అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే వీరి స్టార్ నంబర్, లక్కీ నంబర్ 3 అని చెప్పుకోవాలి. ఇక వివరాల్లోకి వెళ్తే మీనరాశి వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పరితో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయం సాధిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారి జీవితం ప్రారంభంలో తెలిసే తెలియక చేసే తీసుకున్న కొన్ని నిర్ణయాల వలన వీరు ఎప్పుడూ లేని ఎనలేని మార్పు అనేది పొందబోతూ ఉన్నారన్నమాట. వీరి జీవితంలో ఆ నిర్ణయాలు భవిష్యత్తుకు మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనలు ఎవరితోనూ కూడా పంచుకోరు. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం మనం పరిశీలించినట్లయితే కనుక వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు అయితే ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఎక్కువగా అన్నిట్లోనూ కూడా మంచి అలవాటు ఉన్నట్టు, అంటే మంచిగా ఆలోచన ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. అయితే ఈ రాశివారు ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకుని వెళ్తారు. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి.
అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులు కావచ్చు, లేదా అలాగే మీ దగ్గర బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల ఈ రాశి వారి జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తారు. మీరు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మోసపోవడం అనేది జరగబోతుంది కూడా. అలాగే ఈ రాశి వారి జీవితంలో ఇలా జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీ జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర మీరు షేర్ చేసుకుంటూ ఉన్నారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల గోతులు అనేవి తీస్తూ ఉన్నారు. మీరు ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అటువంటి అంశాలు కూడా మీ యొక్క జీవితంలో జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో ఎటువంటి జరగకపోవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలాగే ఈ రాశి వారికి జాతకం ప్రకారం ఈ రాశికి చెందిన స్త్రీలు మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపు బంధువులు, కుటుంబ సభ్యుల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అలాగే మీ భర్త తరపు బంధువుల నుంచి కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక మీ యొక్క జీవితంలో అవన్నీ దాటిపోయిన తర్వాత, ఆ స్టేజ్ తర్వాత అనేక విజయాలను మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పథకంలో నడిపించడానికి మీ జీవిత భాగస్వామి ఎంతగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు మీ యొక్క జీవిత భాగస్వామిలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇంట్లోని కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారి అంశాలు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పురుషులు జీవితంలో ఒక స్త్రీ పాత్ర అనేది కనిపిస్తూ ఉంది. ఆ పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబర్చుకోవడానికి వారి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేక ఇంతకుముందు మీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు. ఇలాగా మీకు ఒక స్త్రీ వల్ల మాత్రం ఇంట్లో కొన్ని గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళు ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అలాగే మీ జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని లోపరుచుకోవడానికి వారైతే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు ఎటువంటి సావాసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీ జీవితం అనేది చాలా సాఫీగా సాగిపోతుంది. మీ కుటుంబం జీవితం అనేది చాలా ఆనందంతో సాగిపోతుంది. కాబట్టి ఈ రాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తుల జీవితం కనుక మనం చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో వీరికంతా కూడా మంచి జరగబోతుంది. మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై ఉండవచ్చు. అంటే అలా కావచ్చు, లేదా ఇరు పొరుగు వ్యక్తులు కావచ్చు. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఈ రాశి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉన్నాయి. మీరు దాన్ని గమనించుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే ఈ రాశి వారి జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం ఈ ఒక్క వస్తువును మాత్రం మీరు సహాయంగా కానీ ఎవరికి కూడా నిమిత్తంగా కూడా ఇవ్వవద్దు. ఒకవేళ ఇచ్చారు అంటే మాత్రం ఏరి కోరి కష్టాలను తెచ్చుకున్న అవుతారు. ఒకవేళ ఈ ఒక్క విషయాన్ని మాత్రం మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారు అంటే మాత్రం ఏరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్నవారు అవుతారు. మరి ఆ వస్తువు ఏమిటి, ఎవరికి ఇవ్వకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశివారు కొన్ని వస్తువులు దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల మీరు ఆర్థిక పరంగా సమస్యలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వస్తువును కూడా ఇవ్వకూడదు. ఈ వస్తువు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు. అవును, మీరు వింటున్నది నిజమే. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే కనుక ఈ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అస్సలు మీరు ఇవ్వకూడదు. ఆ పని చేశారు అంటే మాత్రం మీరు ఎదుర్కొని కష్టాలు తెచ్చుకుంటారు. అలాగే కొన్ని వస్తువులు మనం మొహాటానికి పోయి ఈ వస్తువును ఇవ్వకుండా ఆపలేము. ఎదిరింట్లోనో పక్కింట్లోనో తెచ్చేసుకుంటూ ఉంటాము, లేదంటే ఇచ్చేస్తూ ఉంటాము. ఇంకా మర్చిపోయి కూడా ఎవరికి కూడా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుంచి మీ చేతి నుండానే మీరు పంపించిన వారు అవుతారు. మీరే మీ అదృష్టాన్ని పోగొట్టుకున్నవారు అవుతారు. అలాగే మీరు కష్టాలను కొని తెచ్చుకున్నవారు అవుతారు. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుందో మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. దీనికి కారణం మీరు మాత్రమే. అలాగే ఈ విషయంలో మరో జాగ్రత్తగా ఉండాలి. మేం చెప్పినట్టు ఈ ద్రవ్యాలను ఎవరైనా అడిగితే మీరు మొహమాటంగా లేవని చెప్పేయాలి. అది మీకు చాలా ఉత్తమం. అది మీకు చాలా మంచిది, మేలు చేస్తుంది కూడా. అంతేకాని మొహమాటానికి పోయి మీరు గనక ఈ ద్రవ్యాలను ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి జాతకులు ఈ మాసంలో మేము చెప్పిన విధంగా తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు అలర్ట్గా ఉండాలి. అలాగే ఈ రాశివారు పేదరికంతో బాధపడడానికి కారణం మీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులే. వీటిని తీసి వెంటనే బయటపడండి. మీ కష్టాన్ని మీరే తగ్గించుకోండి. మీ ఇంట్లో ఉండి తెలిసి తెలియని వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మనకి చాలా రకాల ఇబ్బందులను కలిగిస్తూ ఉంటాయి. అవి మనకు తెలియకుండానే మన ఇంట్లో మనం పెట్టేసుకుంటూ ఉంటాము.
మన శాస్త్రాల్లో కూడా తెలియజేసి ఉన్నారు. ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలని చెప్తారు. ఇక ఆ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, అది పాజిటివ్ వైబ్స్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఎటువంటి వస్తువులు నెగిటివిటీ ఎనర్జీని ఎక్కువగా మనకు ప్రదర్శిస్తూ ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా మనకి మన శాస్త్రంలో చెప్పి ఉన్నారు. అలాగే మన ఇంట్లో మన పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు చాలా విషయాలు చెప్తూ ఉంటారు. ఇది చేయొద్దు, అలా చేయొద్దు, ఈ సమయంలో ఈ వస్తువులు ఇక్కడ పెట్టొద్దు అని చెప్తూ ఉంటారు. మనమేమో ఏంటి వీరి చాగస్తం, వీడి నమ్మకాలు ఏమిటి, మూఢనమ్మకాలు ఏమిటి అని అనుకుంటూ ఉంటాము. నిజానికి చెప్పాలంటే వాళ్ళు చెప్పేది 100% కరెక్ట్ అని చెప్పుకోవాలి. వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు మనకి వాటి గురించి జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం అటువంటి వస్తువుల గురించి, అలాగే ఏది ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అని చాలా క్లియర్గా మనం తెలుసుకోబోతున్నాము. తద్వారా మీ కష్టాలను మీరే తొలగించుకోవచ్చు. మనందరికీ తెలిసిందే, కొన్ని వస్తువులకి ప్రాణం ఉంటుంది. అవి ఏమిటో, కొన్ని వస్తువులకి ప్రాణం ఉండదు. ఏవి పాజిటివిటీ ఎనర్జీని ఇస్తుంది, ఏది నెగిటివిటీ ఎనర్జీని ఇస్తుంది అనేది, అవి ఎటువంటి ఫలితాలను మనకు చూపిస్తుంది అనేది. అందులో మొట్టమొదటి బట్టలు. అవును, చాలామంది ఏం చేస్తూ ఉంటారు అంటే ఇంట్లో వాళ్ళ పిల్లలకి చిన్నవి అయిపోయి, అలాగే యూజ్ చేయని బట్టలు పెద్దవైపోయి చినిగిపోయి కలర్ పోయినటువంటి బట్టలు, వాడని బట్టలు ఉంటే వాటన్నింటినీ కలిపి ఒక మూటలో పెట్టేసి పడుతూ ఉంటారు. ఇలా అసలు చేయకూడదు. ఈ విధంగా చేస్తే మీ భాగ్యాన్ని మీరే కట్టేసుకున్నవారు అవుతారు. మీ పాత బట్టలు ఏమొకటి ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడూ కూడా ఇంట్లో మాత్రం అస్సలు ఉంచకూడదు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. వీలైతే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేయండి, అవి వాళ్ళకి ఉపయోగపడతాయి. లేదంటే వాటిని వేరే ఒక చోట దానం చేయండి. పాత బట్ట మూటలు అస్సలు ఎప్పుడు ఇంట్లో కూడా ఉండకూడదు. అలాగే ఇచ్చేటప్పుడు ఖాళీగా మాత్రం ఇవ్వద్దు. అందులో కనీసం ఒక 10 రూపాయలైనా పెట్టి దానంగా ఇవ్వండి. అలాగే ఇక రెండవది, మీ ఇంట్లో ఉన్న ఇరిగిపోయిన దేవుడి పటాలు కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి, వేరే దేవుడి ఫోటోలు కానివ్వండి, ఫ్రేమ్స్ కానివ్వండి, ఇలాంటి ఒక చోట కాస్త చిట్లినా సరే మిగతా బొమ్మ అంతా బాగుంది కదా అని చెప్పేసి ఇంట్లో ఉంచేసుకుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా దేవుడి బొమ్మలు కావచ్చు, పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేమ్ కావచ్చు, అవి మంచిగా ఉండాలి. ఎక్కడ ఒక చోట విరిగినా, క్రాక్ వచ్చినా అటువంటి వస్తువులు ఇంట్లో అస్సలు ఉంచరాదు. అలాంటి వస్తువులు ఇంట్లో ఉంచితే కనుక మీకు డబ్బుకు సంబంధించిన ఎంతో నష్టం అనేది జరుగుతుంది. అలాంటివి కనుక మీ ఇంట్లో ఉంటే వెంటనే తీసేయండి. అలాగే చాలామంది చేసే తప్పు ఏమిటి అంటే ఒకేలాంటి పటాలు 4-5 రకాలు తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టేస్తూ ఉంటారు. అలా కూడా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీకు చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఒక దేవత ఆరాధనకు సంబంధించిన ఫోటో పూజ గదిలో ఒకటి మాత్రమే ఉండాలి. అలాగే చాలామంది చేసేది ఇంకా నెక్స్ట్ వస్తువు ఏమిటంటే మిద్ది పైన ఎక్కువగా వాడని వస్తువులు కావచ్చు, విరిగిపోయిన వస్తువులు కావచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలు కావచ్చు, ఏ వస్తువైనా సరే వస్తువుని వాటిని కనుక మనం ఏ అవసరం లేదని చెప్పేసి అలాగే అటువంటి వస్తువులు ఇంటి పైన కానీ ఇంటి చుట్టుపక్కల కానీ పెడుతూ మాత్రం మనకి పితృదోషం కూడా కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే నెక్స్ట్ చాలామంది చేసేది ఏమిటి అంటే ఎక్కడైనా తీర్థయాత్రలు చేస్తారు, లేదంటే వాళ్ళు చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వెళ్ళొస్తూ ఉంటారు. వాళ్ళు దిష్టికి సంబంధించిన ఏమైనా తాడులు కానీ మెడలో కట్టుకునే తాయెత్తులు కానీ లేదంటే ఈ మధ్య చాలా రకాల కలర్ స్టోన్స్ ఉంగరాలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా దేవుడి గదిలో పెట్టేసి తర్వాత వేసుకుందాం అనేసి చూస్తూ ఉంటారు. ఇటువంటి వాటిని అసలు ఇంట్లో ఉంచరాదు. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్కి ఒక్కొక్క దానికి ప్రత్యేకంగా అని పనిచేస్తుంది, అది పని చేస్తుంది. మీకు తెలిసిన స్టోన్స్ గురించి మీరు తెచ్చి ఇంట్లో ఏర్పరచుకోవడం ఉత్తమం. ఎవరో ఇచ్చారు కదా, దేవస్థానం నుండి కదా తీసుకొచ్చారు అని చెప్పేసి దాన్ని ధరించడం, వంటి పనులు అస్సలు మానేసేయడం, ఇలా చేస్తే కనుక మీకు చాలా ఎక్కువగా నెగిటివ్ వైబ్స్ అనేది వస్తూ ఉంటాయి. అలాగే మీరు చేసే పనిలో అపజయాలు ఎదురవుతాయి. చాలామంది చేసే ఇంకో తప్పు ఏమిటి అంటే విరిగిపోయిన గిన్నెలు కావచ్చు, పగిలిపోయిన గ్లాసులు కావచ్చు, ఇంట్లో వస్తువులు మీరు విరిగిపోయినవి కానీ ఏమైనా వాడుతూ ఉంటే అందులో ఎవరికైనా ఆహారం పెట్టినా కానీ ఆహారం వండినా కానీ వాస్తుకు సంబంధించిన దోషాలు కలిగిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అటువంటి వస్త్రాలను ఇంట్లో కూడా ఉంచకూడదు. వస్త్రాలను కాదు, వస్తువుల్ని. అలాగే ఇంట్లో పగిలిన గాజు అద్దాలు కానివ్వండి, గాజు గ్లాసులు కానివ్వండి, గాజు ఐటమ్స్ కానివ్వండి, ఏవైనా సరే అవి పగిలిపోతే వాటిని అస్సలు ఇంట్లో ఉంచకూడదు. తక్షణమే తీసి బయటపడేయాలి. అలాగే చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే ఇంట్లో ఎక్కువ డెకరేషన్ కోసం అని చెప్పేసి ఇల్లు అందంగా ఉంటుందని చెప్పేసి ఒక తాజ్మహల్ ఫొటోస్, పడవ నీళ్ళలో వెళ్తున్న సింగిల్ పడవ ఏదైతే ఉంటుందో అటువంటి పడవలను సంబంధించిన ఫొటోస్, జంతువుల ఫొటోస్, అలాగే ముళ్ళకు సంబంధించిన సీనరీస్ కానీ పెడుతూ ఉంటారు. ఇలాంటివి ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఉండకూడదు. తాజ్మహల్ అందరికీ తెలిసిందే, ప్రేమ చిహ్నం అని చెప్తూ ఉంటారు. కానీ లాజికల్గా ఆలోచిస్తే అది ఒక సమాధి, దాన్ని ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచరాదు. మనం ఎంత కాదనుకున్నా కూడా ఒక సమాధి మీద కట్టిన మహల్ అది. సో అటువంటి వాటిని కూడా ఎవరికి ఇవ్వకూడదు, అలాగే ఇంట్లో మనం ఉంచుకోకూడదు. అలాగే మునిగిపోతున్న ఓడలు, పడవలు ఇటువంటి ఫొటోస్ కూడా ఇంట్లో అసలు పెట్టుకోరాదు. ఇలా జీవ జంతువులు సంబంధించిన ఇంట్లో అసలు పెట్టుకోకూడదు. అలా చేస్తే మెంటల్గా చాలా డిస్టర్బ్ అనేది మీకు కలుగుతుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు, అశాంతికి గురవుతూ ఉంటారు. నెగిటివ్ వైబ్స్ అనేది ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి అన్నమాట ఈ ఫొటోస్ అనేవి. ఇక చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏమిటి అంటే అలమార్లో బట్టలు, నగలు, డబ్బులు, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇలా ప్రతి ఒక్కటి పెడుతూ ఉంటారు. అల్మారా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసించాలని కోరుకునే స్థలము. అటువంటి అలమార్ను ఎంతో నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
చాలామంది బీరువాలు, అలమార్లు తుప్పు పట్టిపోయి పాడైపోయి ఉంటాయి. అయినా కూడా వాళ్ళు అలాగే వాటిని యూస్ చేస్తూ ఉంటారు. అసలు అలా యూస్ చేయకూడదు. అటువంటి అలమార్లో లక్ష్మీదేవి నివసించదు. ఆర్థికంగా కూడా మీరు చాలా నష్టపోతారు. అలాగే కొంతమంది అలమార్లోని వస్తువులు తీస్తారు. ఆ తర్వాత వాటి తలుపులు వేయరు, మర్చిపోతారు. తలుపు ముందుకు వేసి ఓపెన్ చేసి పెట్టేస్తారు. ఇలా చేస్తే కనుక నీళ్లు ఏ విధంగా అయితే చేతిలో నుండి జారిపోతాయో ఈ విధంగా ఆ విధంగా డబ్బు మీ చేతిలో నుండి జారిపోతుంది. సో అలా అసలు ఖర్చు చేయమాకండి. జారిపోతుంది అంటే ఖర్చు అయిపోతుంది అనమాట. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా విరిగిపోయిన సోఫాలు, టేబుల్స్, చైర్స్ అసలు ఉండకూడదు. అలా ఉండడం వలన ఎప్పుడూ కూడా మీ ఇంట్లో దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులు ఇంట్లో అసలు ఉంచకూడదు. ఆ వస్తువుల వల్ల ఇంట్లో నెగిటివ్ వైబ్స్ అనేది ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అలాగే ఆగిపోయిన గడియారం అనేది అయితే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు మనం ఇంట్లో ఉంచుకోకూడదు. వెంటనే వాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మనపై మనకి నమ్మకం చూపిస్తుందన్నమాట. సాక్షాత్తు లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. అలాగే మన ఇంటిని ఎప్పుడూ కూడా నీట్గా ఎటువంటి బూజులు లేకుండా, దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేం చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక ఈ రాశి వారు తీసుకుంటే మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంతో తక్కువగా పాజిటివిటీ వైబ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మాయమైపోతుంది. ఈ రాశి వారికి మేము చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక పాటిస్తే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా శుభమే జరగబోతుంది. అలాగే కుదిరితే ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల ఇంట్లో మనశ్శాంతి అనేది ఉంటుంది. ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అనేవి ప్రకాశిస్తూ ఉంటాయి. తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.